ఆలయాల్లో పాలక వర్గాలను వేసేటప్పుడు అనేక రకాల ప్రజాస్వామ్య విధానంలో, రాజ్యాంగ విధానంలో రిజర్వేషన్లు పాటించాల్సిన అవసరం ఉంది. ఈ రిజర్వేషన్ల ప్రక్రియలోకి అతి తక్కువ మంది ఉన్నటువంటి బ్రాహ్మణులు కానీ, నాయీ బ్రాహ్మణులు కానీ ఆయా గ్రామాల్లో తక్కువ కుటుంబాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని పాలక వర్గాల్లోకి తీసుకోవడం అవకాశం తక్కువగా ఉందని గుర్తించినటువంటి కూటమి నాయకత్వం ఎన్నికల మేనిఫెస్టోలోనే పెట్టాం. కూటమి నాయకత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బ్రాహ్మణులను, నాయీ బ్రాహ్మణులను ఇద్దరికి ప్రతి పాలక వర్గంలో కూడా మేము సభ్యులుగా ఉండే విధంగా మేము ఏర్పాటు చేస్తామన్నాం. జీవో విడుదల చేశాం. గతంలో 7 మంది ఉంటే దాన్ని 9 చేశాం. 9 ఉన్నటువంటి ఆలయాలను 11 చేశాం. 11 ఉన్న ఆలయాలని 13 చేశాం. 13 ఉన్న ఆలయాలని 15 చేశాం. ఈ విధంగా ఇద్దరిని వాళ్ళకి కలుపుతూ మిగిలిన వాళ్ళతో పాటు ఈ ఇద్దరిని కంపల్సరీగా తప్పనిసరిగా వాళ్ళని ఎంపిక చేసుకోవాలి ప్రతి పాలక వర్గంలోని జీవో ఇచ్చి చట్టాన్నే సవరించాం. వట్టి జీవో ఇవ్వడం కాదు, ఒక మెమో ఇచ్చి సరిపెట్టడం కాదు. శాసనసభలో, శాసన మండలిలో దేవాదాయ శాఖ ప్రక్షాళనలో భాగంగా చట్టాన్నే మార్పు చేసి చట్టంలోనే దీన్ని రూపాంతరం చేసి మేము ఆదేశాలు ఇచ్చి ఆ చట్టాన్ని ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. ప్రతి ఆలయంలో ఇవాళ ఈ యొక్క రాజపత్రాన్ని మేము తీసుకొచ్చి శాసనసభలో చట్టం చేసినటువంటి ఈ పత్రం ద్వారా దీనిలో ప్రతి ఆలయం పాలక మండలిలో ఒక బ్రాహ్మలు, ఒక నాయి బ్రాహ్మలు ఉండే విధంగా తీసుకురావడం జరిగింది. ఇది ప్రభుత్వం యొక్క విధానం, చెప్పిన మాట ప్రతి ఒక్కటి నెరవేర్చేటువంటి ఆలోచన. అదేవిధంగా ఇవాళ నాయి బ్రాహ్మలు వాళ్ళకి పెద్దగా పారితోషికం రాదు. అన్ని ఆలయాల్లో వాళ్ళకి నాయి బ్రాహ్మలకి ఆదాయం ఉండదు. కొన్ని కొన్ని మధ్య తరహా పెద్ద ఆలయాల్లో మాత్రం వాళ్ళు తలనీలాలు ఇచ్చేవాళ్ళు, మొక్కుబళ్ళకు వచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళు కట్టేటువంటి టికెట్ వాళ్ళకే ఇచ్చిన కొంతమందికి 20,000 రూపాయలు కూడా రావడం లేదు ఆదాయం. మరి అటువంటి వాళ్ళని కూడా గుర్తు చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మేరకు తక్కువ వచ్చినా సరే ప్రతి నాయి బ్రాహ్మణులు ఆలయాల్లో తలనీలాలు ఇచ్చేటువంటి క్షౌర వృత్తి చేసేటువంటి వాళ్ళకి 25,000 రూపాయలు కనీస పారితోషికం ఉండాలని చెప్పి ఆ యొక్క ఆదేశం ఇచ్చాం. దీనికి నిధులు సమకూరుస్తున్నాం.